అన్న అందరికీ బాగున్నారు అందరూ? ఈరోజు చిన్న ముచ్చట అన్న, ఈరోజు చిన్న సింపుల్గా మాట్లాడడానికి వచ్చాను. అంటే నా జీవితంలో జరిగిన చిన్న సంఘటన గురించి చెప్పడానికి వచ్చాను. ప్లీజ్ అన్న, ఇలా చెప్తున్నాను అనుకుని మీరు ఏమనుకోవద్దు. ఒక్కొక్క మ, జీవితంలో ఒక్కొక్క రకంగా జరుగుతుంది అన్న. ఎవరి జీవితం గురించి మనం మాట్లాడద్దు, మన గురించి నేను ఆ, కొంతమంది చెప్పుకుంటారు, ఆ, అంటే అది ఉన్నా ఉన్నదాన్ని లేనట్టుగా లేవు, లేనిదాన్ని ఉన్నట్టుగా చెప్తారు. మనం అలా చెప్పమన్నా, నేను డైరెక్ట్ చెప్తున్నా. నాకు రెండు వేల ఇరవై రెండు కంటే ముందు నా జీవితం మంచిగా మంచిగా జరిగిందన్న, మంచిగా ఉండేది. రెండు వేల ఇరవై తర్వాత నా జీవితం వేరేగా వేరేగా మారిపోయిందన్న. మొత్తానికి మొత్తం చేంజ్ అంటే మొత్తం చేంజ్ అయింది. దేనివల్ల అంటే యాక్సిడెంట్ వల్ల. అది చెప్పాలో చెప్పకూడదు తెలియదు కానీ అన్న, అది చాలా పెద్ద యాక్సిడెంట్ అయింది. నాకు కూడా బాగా దెబ్బ తాగినాయి. ఓకే, నేను ఆ రోజు నేను బతికన బతికనంటే అది నా అదృష్టం అన్న. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఎప్పుడైనా దేవుడు ఒక్కసారి చూస్తాడన్నా, అరే వీడు మన్- మళ్ళీ మంచి చేసుకో. నేను రెండు వేల ఇరవై రెండు కంటే ముందు నేను ఎస్బీఐ ఎస్బీఐలో బ్యాంక్లో కాంట్రాక్ట్ బేసిక్లో నేను క్రెడిట్ కార్డ్ డిపార్ట్మెంట్లో నేను జాబ్ చేసేవాడిని అన్న. అప్పుడు నాకు ఏం ప్రాబ్లం లేకుండే. బట్ ఇప్పుడు నాకు యాక్సిడెంట్ అయిన తర్వాత ఏం చేయాలో, సిక్స్ మంత్స్ జాబ్ చేయలేదు, ఇంట్లో పరిస్థితి బాగలేదు. చాలా అంటే చాలా, అసలు నేను ఏం చేస్తున్నానో నాకే నాకే తెలియదు అన్న. నిజంగా చెప్తున్నా, అసలు నేను ఏం చేశానో నాకే తెలియదు. దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ నేను ఏం చేశానో నాకే తెలియదు, డిప్రెషన్కి వెళ్ళిపోయా. దాని తర్వాత నాకు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఆ, మార్చి ఏప్రిల్లో నుంచి నాకు ఇద్దరు కొడుకులన్నా. అప్పుడు నాకు అర్థమైంది, వాళ్ళని ఎలా నేను పోషించుకోవాలి, ఏం చేయాలి అని చెప్పేసి నేను చ- ఆలోచించిన ఆలోచించిన చించిన బాగా ఒక రెండు మూడు రోజులు ఒక్కనే కూర్చొని ఆలోచించిన. నిజంగా చెప్తున్నా, ఏం చేస్తే మనం పైకి రాగలుగుతాం. అప్పుడు నాకు ఆలో- ఆలోచన వచ్చిందన్న, అన్నన్న ఇప్పుడు మనం ఒకటి స్టార్ట్ చేస్తే అది ఎండ్ అయ్యే వరకు చేయాలన్న అనుకుని నేను స్టార్ట్ చేసా యూట్యూబ్ ఛానల్. ఒక one and one and half month back start చేసినాను.
చేశాను, చేస్తున్నాను. ఫ్యూచర్లో ఏం జరుగుతుందో తెలియదు. నా దగ్గర కంటెంట్స్ ఉన్నాయన్న, కానీ నా దగ్గర కొనుక్కోవడానికి డబ్బులు లేవు. కెమెరా, మంచి కెమెరా కొనుక్కోవడానికి, లేదంటే మంచి ఫోన్ కొనుక్కోవడానికి. అంటే మరీ బీద పరిస్థితి అన్న మాది. మీ మరీ అంత మాది ఉన్న ఫ్యామిలీ కాదన్న, మిడిల్ మిడిల్ క్లాస్ కాదు, లో మిడిల్ క్లాస్. అప్పటి నుంచి నాకు అర్థమైందన్న, చేస్తే ఏదో ఒక పని చేయాలి, అది చేస్తే గట్టిగా చేయాలి అనుకుని ఛానల్ పెట్టాను, చేస్తున్నాను, రోజు వీడియో చేస్తున్నాను. మంచి కెమెరా వస్తే ఇంకో one one month or one and half month or two మంత్స్లో మంచి మంచి నేను షార్ట్ అంటే షార్ట్ ఫిల్మ్ లెక్క వీడియోస్ తీద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అన్న. నాకు బట్ నాకు ఎవరు సపోర్ట్ అయితే ఎవ్వరు చేయట్లేదు అన్న. నిజంగా ఇది మాత్రం మా ఊరు వాళ్ళు నిజంగా చెప్తున్నాను, మా ఊరు వాళ్ళు ఎవ్వరు అరే మరి చేస్తున్నారా మరి అని చెప్పేసి ఎవ్వరు కూడా మనకు సపోర్ట్ చేయడానికి రావట్లేదు. సరే రాకపోనన్నా మన మన కాళ్ళ మీద మనం నిలబడి మనం సంపాదించుకోవడం బెటర్ అన్న. ఎవరు రానప్పుడు మనం ఏం చేయలేమన్నా. అరే ఇప్పుడు నాతో నా నాతో ఉన్న ఫ్రెండ్సే అరే రెండు రోజులు సిద్ధంగా అంటే ఏ ఎవరు రావట్లేదు. అందుకే చెప్తున్నాను అన్న, ఒక్కనే ఉన్నా చేస్తా, ఎంత నా వల్ల ఎంత ట్రై అయితే నేను అంత చేస్తా. మంచి కంటెంట్స్ ఉన్నాయన్న, బట్ తీయడానికి మనుషులు రావట్లేదు, కెమెరా లేదు, ఏం చేయాలో మరి మనకంత ఇది లేదు అన్న. చూద్దాం ఎంతవరకు పోతుందో. ప్లీజ్ దయచేసి ఎవరు అపార్థం చేసుకోవద్దన్న. అండ్ ఇంకో విషయం అన్న, మీరు అనుకుంటారు, మీకు నాకు తెలిసి మీకు సౌండ్ కొంచెం వెరైటీగా వినిపిస్తుంది. ఎందుకంటే నా దగ్గర మొన్న సిక్స్ హండ్రెడ్ రూపీస్ది ఒక బ్లూటూత్ బుక్ చేసిన అన్న, అదే ఇది పెట్టుకున్నా ఇప్పుడు. దానివల్ల వాయిస్ అంతా క్లియర్గా రావట్లేదు, అంటే ఏదో పక్కన సౌండ్ వస్తుంది. లాస్ట్ వీడియోలో కూడా పెట్టినా అన్న, ఏమని అంటే మంచి మంచి క్యా మంచి మైక్ ఉంటే తక్కువ ప్రైస్లో చెప్పండి అన్న అని చెప్పేసి నేను పెట్టాను, ఎవరు రిప్లై ఇవ్వలేదన్న. ప్లీజ్ ఎవరైనా తక్కువ రేట్లో మంచి క్యామ్ మంచి మైక్ ఉంటే, నాకు ఊరికే కెమెరా కెమెరా అని వస్తుంది, ఎందుకంటే నేను కెమెరా గురించి ఆలోచిస్తున్నాను కాబట్టి నాకు కెమెరా అని వస్తుంది. బట్ మైక్ తక్కువ ధరలో మంచిగా మనకు సెట్ అయ్యేది ఉంటే ఎవరైనా ఉంటే చెప్పండి అన్న ప్లీజ్. అండ్ దాని పేరు కింద మెన్షన్ చేయండి, కామెంట్ బాక్స్లో చేయండి అన్న ప్లీజ్. దాని తర్వాత నేను మంచి మంచి కంటెంట్ ఇస్తాను. కొంచెం నన్ను నన్ను ఫాలో నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి అన్న ప్లీజ్ అన్న. లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని స్కిప్ అవ్వకుండా చూ స్కిప్ చేయకుండా చూడండి అన్న ప్లీజ్. ఓకేనా? మీకు ఏమైనా మీకు ఏమైనా అనిపిస్తే నాకు చెప్పండి అన్న, ఓకేనా?
ఇంకా ఇంకా ఏం చెప్పడం అన్న, ఇంకా చెప్పాల్సింది ఇది. బట్ ఒకటన్నా, ఒకరు తోడు లే- మా ఇంట్లో అంటే ఏంటంటే నాకు తోడు ఎవరు లేరన్న అంటే మా ఇంట్లో నా మా నాన్న లేడు, చిన్న- చిన్నప్పుడు చనిపోయాడు అన్న. నేను సానుభూతితో నేను చెప్పట్లేదు, చిన్నప్పుడే చనిపోయాడు. నేను చిన్నగా నేను ఫస్ట్ సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడు చనిపోయాడు. ఓ, అప్పటి నుంచి మా అమ్మనే నాకు మొత్తం ఆ, చూసుకుంది. ఇప్పటివరకు నేను చదివాను. బట్ ఆ చదువు దేనికి ఉపయోగపడుతుందో పడదో నాకు నాకు కూడా తెలియదు అన్న. అందుకే ఈ- ఈ ఛానల్ పెట్టాను. దీన్నే మంచిగా నేను ఆ, ఆ, పెంచుకుంటూ పోయి దీన్నే మంచి చేయాలని అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తే అది నాకు చాలా హ్యాపీ అన్న. ప్లీజ్ సపోర్ట్ చేయండి అన్న. ఆ, వీడియో స్కిప్ అవ్వకుండా చూసి లైక్ చేసి షేర్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఓకే అన్న, అందరు బాయ్ అన్న అందరికీ.